టీటీడీ లడ్డూ వివాదానికి సంబంధించి టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం జరుగుతూ వస్తుంది. ఇప్పటికే టీటీడీ సంబంధించిన ఆధారాలతో పూర్తి స్థాయిలో ఒక నివేదిక తీసుకొచ్చిన తర్వాత దాంట్లో యానిమల్ రిలేటెడ్ ఫ్యాట్ ఆయిల్స్ ని మిక్స్ చేశారంటూ కూడా నివేదిక వచ్చింది. అయితే ఇదంతా అవాస్తవం, దీన్ని అంతా రాజకీయం కోసం చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా చేస్తున్నారంటూ కూడా వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే ఈ కేసుని సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి ఇటు వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు అలాగే కొంతమంది డిమాండ్ చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా సిబిఐకి ఇచ్చేటువంటి ఆస్కారం కనిపించట్లేదు. కేవలం సిట్కి సంబంధించినటువంటి దర్యాప్తు మాత్రమే చేస్తామంటూ కూడా స్టేట్ గవర్నమెంట్ చెప్తుంది. అయితే సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి దాదాపు నాలుగు పిల్లులు ఫైల్ అయ్యాయి. దీని మీద విచారణ జరిపి వెంటనే హిందువుల మనోభావాలకి దెబ్బతీసే విధంగా ఎవరైతే విఘాతం కలిగించారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఈ అంశం పైన మాట్లాడదాం. నాతో మాట్లాడడానికి ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేస్తున్నారు వైసీపీ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్తే అండి అశోక్ గారు, మీకు అదేవిధంగా ప్రజా చైతన్య ఛానల్ వీక్షకులందరికీ కూడా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇరుక్కున్నారండి. Chandrababu Naidu is a habitual liar. అతనికి అబద్ధాలు చెప్పడం అలవాటు. రాజశేఖర రెడ్డి గారు జీవించి ఉండగా ఒక మాట అనేవారు, ఏమంటే నిజం చెప్తే తన వే తల వెయ్యి ముక్కలు అవుతుందనే అతనికి ఒక శాపం ఉంది, పాపం మనం ఏం చేస్తామని చెప్పేసి అనేవాడు. అది నిజం అది. ఎందుకంటే అతని నిజం అనేది అతని నోటి వెంట రాదు. అబద్ధాలు చెప్తూ అన్యాపదేశంగా అబద్ధం చెప్పేశాడు. ఆ చెప్పిన అబద్ధాన్ని నిజం చేయటం కోసం మళ్ళీ అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు, అబద్ధాల మీద అబద్ధాలు చేస్తా ఉన్నాడు. ఇక్కడ చేయవలసింది ఏంటంటే, వెంకటాద్రి సమం స్థానే బ్రహ్మాండే నాస్తికించిన, అంటే వెంకటేశ్వరుని దివ్యక్షేత్రం లాంటి క్షేత్రం ఈ విశ్వంలో మరొకటి లేదు అని అర్థం. అలాంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రానికి కళంకం తీసుకురావడానికి ఎన్ని గుండెలు ఉండాలండి అతనికి? అసలు ఈజ్కి హిందూ, అతను ఏమైనా హిందూనా లేకపోతే హిందూ భక్షకుడా? హిందూ మతాన్ని సర్వనాశనం చేయటానికి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టిన రాక్షస జాతికి చెందినవాడా? నాకు సందేహం కలుగుతా ఉంది. ఎందుకంటే ఒక ఎలిగేషన్ చేయబోయే ముందు ఏదైనా సరే కాస్త ప్రభుత్వం బాధ్యతాయుతంగా ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి కొంచెం ఆలోచన చేసుకొని చేయాలి.
ఓకే.
ఆ ఎలిగేషన్ ఎంత దూరం పోయిందంటే కేంద్ర ప్రభుత్వం నుంచి తనకి ఎక్కడ సహకారం రాలా. మీకు ఒక ఉదాహరణకు చెప్తాను. ఎన్నికలకు ముందు వాళ్ళ కోసం పనిచేసినటువంటి జీ తెలుగు ఖచ్చితంగా కూటమి కోసం పనిచేసింది. ఆ జీ తెలుగు చంద్రబాబు నాయుడు గారు తప్పు మాట్లాడారు, తొందరపడ్డారు అని గంటల తరబడి డిబేట్ పెట్టిందండి.
డిబేట్ పెట్టిందంటే, అరే బాబు మీరు కాస్త మారండ్రా, మీరు కాస్త తగ్గించుకుంటే, ఎందుకంటే సామాన్య ప్రజల్లో ఎట్లా ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంత దుర్మార్గుడా చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం అబద్ధాలు చెప్తాం అనుకున్నాను, కానీ దేవుణ్ణి కూడా రాజకీయాల కోసం వాడుకుంటాడా, తన అధికారాన్ని శాశ్వతం చేసుకోవటం కోసం వాడుకుంటాడా అనేటటువంటి ఆలోచన ప్రజల్లో వచ్చింది అశోక్ గారు. అంతేకాకుండా ఎప్పుడైతే సుబ్రహ్మణ్య స్వామి గారు పిల్లు వేశారో, సుబ్బారెడ్డి గారు పిల్లు వేశారో, అదేవిధంగా ప్రజావ్యాజ్యాలు రెండు పడినాయో సుప్రీంకోర్టులో, జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఎప్పుడైతే ప్రధానమంత్రి గారికి లేఖ రాశారో, ఆ లేఖ సారాంశం కూడా మొట్టమొదటి పాయింట్ ఏంటంటే మీకు మొదట చెప్పినటువంటి పాయింట్ హ్యాబిచువల్ లయర్ అనేది.
Okay.
రెండోది ఏంటంటే ట్రూత్ should come out, నిజానిజాలు బయటకు రావాలి,
ఓకే.
వచ్చి ఆ దేవదేవుని యొక్క పవిత్రతను కోట్లాది మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బంధువుల యొక్క యొక్క వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క భక్తి విశ్వాసాలను కాపాడాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆ ఎనిమిది పేజీల లేఖ సారాంశం. అదేమో ఆయన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని దూషిస్తూనో లేకపోతే జగన్మోహన్ చంద్రబాబుని నేరస్తుని చేస్తూనో మాటల మాటలు రాయాలి. ఆయన ఆయన జన్మతః ఒక క్రైస్తవుడు అయి ఉండి కూడా ఏదైతే బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు కులాలు మతాలకు అతీతంగా ఉండాలి ఈ వ్యక్తులు అనే వాళ్ళు అనే దాన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన వీటిని నిగ్గుదేల్చండి అనేటటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారండి. ఇక్కడ Chandrababu Naidu గారికి రాజశేఖర్ రెడ్డి గారి వైఎస్ఆర్ కుటుంబానికి ఒక తేడా ఉంది సార్.
Okay.
చంద్రబాబు నాయుడు గారు ప్రతి అంశాన్ని రాజకీయానికి వాడుకుంటారు అంటానికి ఒక ఉదాహరణ ఏంటంటే, జయచంద్ర నాయుడు అనేటటువంటి వ్యక్తి చేత తిరుమలలో కూడా పంచాయతీ ఎన్నికలు పెట్టాలని చెప్పేసి ఆయన పిల్ వేయించాడండి. అప్పుడు పంచాయతీ రాజ్ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి అతను అడ్డుకొని మరి రాజశేఖర రెడ్డి దగ్గరకు పోతే రాజశేఖర రెడ్డి గారు G O number seven four seven తీసుకొచ్చేసి అసలు ఏడు కొండలు కూడా వెంకటేశ్వర స్వామికి చెందినవే, అక్కడ ఎలాంటి రాజకీయ కార్యకలాపాలు ఎన్నికలు కానీ ఎలాంటివి ఉండకూడదని చెప్పేసి చట్టం చేసినటువంటి వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు కేవలం రోజుకు నలభై ఐదు వేల నలభై ఐదు వేల లడ్లు మాత్రమే తయారవుతాయి అశోక్ గారు.
ఓకే.
ఏది ఆ పోర్టులో, ఆ పోర్టు అనేది పదిహేడు వందల పదిహేనులో ప్రారంభించారు ఆ పోర్టుని.
హ్మ్.
అంతకుముందే ఎనిమిది వందల ముప్పై సంవత్సరంలోనే ఉందంటారు, కానీ కొంత ఉన్నంతలో ఆధునీకరణ చేసి పదిహేడు వందల పదిహేనులో ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై ఐదు వేల సామర్థ్యం ఉన్నటువంటి ఏంటి నలభై ఐదు వేల రోజువారీగా లడ్లను తయారు చేయగలిగేటటువంటి సామర్థ్యాన్ని ఆయన అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో, అదేవిధంగా ఆగమ సలహా మండలి యొక్క సూచనలతోటి ప్రస్తుతం రోజుకి మూడు లక్షల యాభై వేల లడ్లను తయారు చేసే స్థితికి తీసుకొచ్చారండి.
లడ్డూలు. హ్మ్. ఓకే.
దాన్ని మరింత ఆధునీకరించి జగన్మోహన్ రెడ్డి గారు రోజుకి ఆరు లక్షల లడ్లను కూడా తయారు చేసేటటువంటి స్థితికి దాన్ని తీసుకొని వచ్చారు.
హ్మ్.
ఆ విధంగా తిరుమలకి సేవ చేసినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు ఎవరన్నా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం సేవ చేసింది. వీటిలో ఏ ఒక్కటి కూడా జ చంద్రబాబు నాయుడు గారు చేసి ఉండలేదు. వీటి గురించి ఆయనకు తెలియ తెలియదు కూడా. అక్కడ ఎన్నికలు పెట్టి అపవిత్రం చేయాలని చూశాడు. అంతకన్నా ముందుగా వెయ్యి కాళ్ల మంటపాన్ని పద్నాలుగు వందల డెబ్బై రెండులో నిర్మించినటువంటి వెయ్యి కాళ్ల మంటపాన్ని మరి చిన్నజీయర్ స్వామి వద్దని మొత్తుకుంటున్నా కానీ మరి దాన్ని కూల్చివేశాడు. ఇతనికి కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఇతని వాదంతో ఏదైతే అక్కడ ఆ లడ్డులో నెయ్యి కలిసింది, గో చెప్పటానికే ఇబ్బందిగా ఉంది వినటానికే. ఏది గొడ్డు మాంసం కలిసింది, పంది మాంసం కలిసింది, చేపల ఆయిల్ కలిసింది, వినడానికే ఇబ్బందిగా ఉంది మాట్లాడటానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఎంత పవిత్రంగా ఉంటామంటే అశోక్ గారు, శ్రీ వైష్ణవుడిని అంటే వెంకటేశ్వర స్వామి వారిని కానీ ఆ అంశలో ఉన్నటువంటి ఏ భగవంతుడినైనా మనం ఆ రోజు దర్శనం చేసుకోవాలంటే ఒక రోజు ముందు ప్లస్ ఆ రోజు ఆ రోజు తర్వాత కూడా మాంసం జోలి పోమండి.
హ్మ్. అవును.
అలాంటిది అక్కడ ఉండే వైష్ణవ ఆరాధకులు ఆ ప్రసాదాలను తయారు చేస్తారు. ఏదో సంప్రోక్షణ అనేటటువంటి కొత్త నాటకాన్ని చేసావే, సంప్రోక్షణ ఎవరికి చేయాలి?
హ్మ్.
నీవు ఆ మలినమైంది నిజంగానే అయితే అసలు ఆ బ్రాహ్మలందరూ, ఆ పురోహితులందరూ, ఆ అక్కడ చేసినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా పనికిరారు. వాళ్ళందరి నుంచి తిరుమల నుంచి తీసేసేయాలి.
హ్మ్.
వాళ్ళందరూ అపవిత్రమైనట్టే కదా. వాళ్ళు అసలు టచ్ కూడా చేయకూడదు కదా.
హ్మ్.
మాంసాన్ని బ్రాహ్మలు ముట్టుకున్నారు అని చెప్పినటువంటి దుర్మార్గుడు ఈ ప్రపంచ చరిత్రలో ఎవరన్నా ఉన్నారండి? అది బ్రాహ్మణ దూషణ కాదా?
హ్మ్.
వాళ్ళ యొక్క పూజలు వాళ్ళ చేత మన పురస్కారాలు పూజలు వాళ్ళ చేత చేయించుకుంటూ భగవంతునికి మనకి మధ్య వాళ్ళను వారధులుగా ఉంచుకొని వాళ్ళ మీద నిందలు వేయటమా?
హ్మ్.
ఇదంతా కాదండి. ఒకవైపు లోకేష్ చెప్తున్నాడు ఆ ట్యాంకర్లను వెనక పంపించామని, మరోవైపు శ్యామలరావు చెప్తున్నాడు ఆ ట్యాంకర్లు వెనక్కి పంపించామని.
హ్మ్.
మరి ఈ చంద్రబాబు నాయుడు ఎట్లా చెప్తాడండి కలిపేశారు కలిపానంటే?
హ్మ్.
వాళ్ళు వెనక శ్యామలరావు వెనక పంపించిన వాటిని మళ్ళీ నువ్వు లోపలికి పంపించావా?
హ్మ్.
లోపలికి పంపించడానికి ఎవరెవరితో నువ్వు చేతులు కలిపావు చంద్రబాబు నాయుడు గారు చెప్పాల. ఈ విషయాలన్నీ బయటకు వస్తాయి కాబట్టి ఈ రోజున సిబిఐ విచారణ అంటే భయపడుతున్నాడు.
ఆ! హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాశారు అన్నప్పుడు అండి, మీరు అతని ఫేస్ గాని చూస్తే అశోక్ గారు, నేను బాగా చూస్తే నవ్వు వచ్చింది నాకైతే. గజ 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 వణికిపోయాడండి.
హ్మ్. హ్మ్.
ఆ లేఖలో ఉన్నటువంటి ఒక్కొక్క అక్షరాన్ని చదువుతూ నోట మాట రాక తన అనుభవం అంతా కూడా ఎటుపోయిందో గాని ముఖం మొత్తం చెమటలు బట్టి మనిషిలో భయం ఆందోళన అనేది వచ్చేసింది.
ఓకే.
ఎందుకంటే తప్పు చేసిన వాడికి వస్తుంది ఆ భయం. అతను పదే పదే ఒక అంశాన్ని చెప్తున్నాడండి. అసలు ఇన్ని చెప్పే బదులు ఇప్పటికీ కూడా ఏది ఆ పాలక మండలిలో వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారండి.
హ్మ్.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేగా గెలిచి ఉంది.
అవును.
అదేవిధంగా పార్థసారథి, కొలుసు పార్థసారథి గారు వాళ్ళ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా చేస్తా ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా మరి ఈ యొక్క తిరుమల తిరుపతి బోర్డు మెంబర్స్ గా కొనసాగారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ వాళ్ళ పిలుపు మేరకు అంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నారు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉన్నారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నారు. ఎవరంటే ఆయన వైద్యనాథన్ కృష్ణమూర్తి గారు.
హ్మ్. అవును.
ఈ వైద్యనాథన్ కృష్ణమూర్తి గారు చిచిచి అలాంటిదేం జరగలేదు, చంద్రబాబు నాయుడు గారు ఇంత నీచానికి ఒడిగడతారని నేను కూడా ఊహించలేదనేటటువంటి సమాచారాన్ని కేంద్ర పెద్దలకు ఇవ్వబట్టే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు. మేమేమి అనలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమనలేదు, ఎవరైనా చేసుంటారేమో అని చెప్పేసి అన్నాము అనే ముందు ఈ యొక్క బుద్ధిహీనులకు కనీసం జ్ఞానం లేదా?
హ్మ్.
ఆ బ్రాహ్మణులందరినీ కూడా ఇప్పుడు ఎవరొచ్చి ఖండించాలండి దాన్ని? దానికి మెయిన్ బాధ్యులు ఎవరండి?
హ్మ్.
అక్కడ ఉద్యోగస్తులు, అదేవిధంగా ఆ సద్బ్రాహ్మణులు వాళ్ళు.
హ్మ్.
మరి వాళ్ళందరినీ కూడా నువ్వు అవమానించినట్టే కదా.
హ్మ్.